అశోక్ కుమార్ గారు నమస్కారం.
నమస్కారం సార్.
మీరు జగిత్యాలకు చెందినవారు. తర్వాత మండల అభివృద్ధి అధికారిగా ప్రభుత్వంలో పనిచేస్తూ అక్కడి నుంచి సేంద్రియ వ్యవసాయంలోకి ఆసక్తి పెంచుకొని ఆ తర్వాత హైదరాబాద్లో ఉన్న National Institute of Plant Health Management మొక్క ఆరోగ్య నిర్వహణకు సంబంధించిన జాతీయ పరిశోధన కేంద్రం ఏదైతే ఉందో అందులో కూడా మీ సొంత ఆసక్తితో మీరు చేరి ఓ 7-10 దాకా మొక్క, తర్వాత నేల, వీటి ఆరోగ్యాన్ని పెంపొందించే కొన్ని ఉత్పత్తుల్ని
బయో ఫెర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్, సూక్ష్మజీవన ఎరువులు, సూక్ష్మజీవన కీటకనాశనులు రెండు.
కాదుగా సూక్ష్మజీవ ఒక 7-10 రకాల జీవన ఎరువులు తయారు చేసి వాటిని అతి చవకగా రైతులకు అందించే పనిలో మీరు కూడా పాలు పంచుకున్నారు.
జీవన ఎరువులు
అసలు ఏమిటి ఈ వ్యవహారం అంతా? ఇంత చవకగా వీటిని అందరికీ అందించగలుగుతున్నాము, ఇంకా అందరికీ తెలియదు, ఈ విషయం ప్రచారంలోకి రాలేదు. కానీ జీవన ఎరువుల్ని వాడుకుంటే అసలు వ్యవసాయం అనేది చాలా స్థిరంగాను చాలా చక్కగాను సేంద్రియ పద్ధతిలో చేసుకోవచ్చు అని మీరు చెప్తున్నారు. మీకు వ్యవసాయంలో ఎట్లా మొదటి నుంచి మీకు భూమి ఉందా, ఆసక్తి ఉందా? ఉద్యోగం చేస్తూ కూడా మీరు వ్యవసాయం చూసుకునే వల్ల ఎట్లా?
ఉంది సార్. గత 15 సంవత్సరాల నుంచి నేను వ్యవసాయంలో ఉన్నా. నాకు అంతకుముందు జాబ్లో ఉండే సార్.
అంతకుముందు
తర్వాత 15 సంవత్సరాల నుంచి నా ల్యాండ్లో 10 ఎకరాల ల్యాండ్లో జగిత్యాల్లో ఉద్యోగం చేసే అప్పుడు కూడా నేను వ్యవసాయంలో వండుకుంటూ రసాయన వ్యవసాయం చేసినాను.
జగిత్యాల్లో
నేను పాత పద్ధతులు చేసి చాలా నష్టపోయాను సార్. ఆరోగ్యం పాడైంది, మొక్కలు పోయినాయి.
ఏమేం పండించేది మీరు?
మెయిన్ మామిడి పంట సార్, తర్వాత కూరగాయలు, పప్పు దినుసులు, మిల్లెట్స్, అల్లము, ఎల్లిగడ్డ అన్ని రకరకాల పండించుకుంటూ
ఇన్ని రకాల పంటలు పండించినా నష్టాలు వస్తుండేవి.
వచ్చినాయి సార్. అంతే. ఎందుకంటే ఈ పురుగు మందులు ఎక్కువ కొట్టవలసి వస్తుంది. తర్వాత రసాయనాలైన ఎరువులు, యూరియా, తర్వాత డిఏపి లాంటివి బాగా వాడవలసి వస్తుంది, ఖర్చు వస్తుంది సార్. ఇక్కడ గ్యాప్ నాకు 5 years back చాలా నష్టం కనిపించిన తర్వాత జీవరాశి కూడా చనిపోతుంది సార్. నేను కెమికల్ స్ప్రే చేసినాడు కొన్ని నెమ్ములు పడిపోయినాయి నా తోటలో. చాలా చాలా మార్పు వచ్చింది సార్. అప్పుడు NIPHMలోకి నేను అడ్రస్ తీసుకుని వెళ్ళిపోయి
ఎందుకు ఈ సంస్థ ఉందని NIPH National Institute of Plant Health Management హైదరాబాద్లో ఉందని మీకు ఎట్లా తెలిసింది అసలు?
సార్, నా జగిత్యాల పొలా సీడ్ ఫామ్ సార్. అక్కడ మాది పెద్ద అది పరిశ్రమ స్థలము.
పరిశోధన కేంద్రమా?
ఫస్ట్ నేను వెళ్ళి నా బాధ తీసుకువెళ్ళి వాళ్ళ డైరెక్టర్ని కలిశాను. ఆయన చెప్పాడు, సార్ మీ బాధకి ఇది రసాయనాలు అంతా ఉన్నది, మాది కూడా రసాయన వ్యవసాయమే, కొత్తగా అయింది National Institute of Plant Health Management, వాళ్ళు దీని మీదే పరిశోధన చేస్తారు అని అడ్రస్ ఇచ్చింది సార్. నేను పోయి జాయిన్ అయినాను, వాళ్ళతో కలిసినాను. లక్కీ ఆ టైంలోనే 3 ప్రోడక్ట్స్ మాకు అక్కడ పరిశోధన జరుగుతూ ఉన్నాయి సార్. ప్రతి వారం పోదు వాళ్ళ వెంబడి ముందు అంతా సైంటిస్టులు, డైరెక్టర్ సార్, డైరెక్టర్ గారు, డైరెక్టర్ ఇప్పుడు విజయలక్ష్మి గారు ఉన్నారు, ఉషారాణి, ఇప్పుడు ఉషారాణి గారు డైరెక్టర్ జనరల్, చాలా సపోర్ట్ చేశారు మేడం.
ఎవరు మీరు అక్కడ కలిసిన వ్యక్తులు? ఒకరిద్దరు పేర్లు చెప్పండి, ఒకరిద్దరు పేర్లు.
వాళ్ళతో కలిసి పరిశోధనలు తీసుకున్న కన్నా లావణ్య కానీ నర్సారెడ్డి కానీ వీళ్ళంతా సైంటిస్టులు, చాలా సీనియర్స్.
సరే, అక్కడ 3 ఉత్పత్తులు మీకు కనిపించినాయని చెప్పిండ్రు, ఏమిటవి?
అట్లే సార్, సూడోమోనాస్, ట్రైకోడర్మా, తర్వాత వ్యామ్ మైకోరైజా సార్. అవి విస్తృతంగా అప్పుడు మన భారతదేశంలో వ్యవసాయ శాఖ ద్వారా ప్రభుత్వమే సబ్సిడీ మీద అందిస్తుంది, చాలా ఏళ్ళుగా అందిస్తుంది.
చాలా ఏండ్లుగా అందిస్తున్నారు.
కానీ దాని మదర్ కల్చర్ మన ఇండియా కాదు, మనకు తెలియదు.
హ్మ్.
అవి దిగుమతి చేసుకొని 1% 3% కలుపుకుంటూ మనకి చాక్ పౌడర్లో అందజేస్తున్నారు సబ్సిడీ మీద.
హ్మ్.
అది రైతు స్థాయిలో పోయింది, చాలామంది ఉపయోగించుకున్నారు, ఫలితం ఎక్కువ రాలేదు, నష్టపోయారు సార్.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ టైంలో వ్యామ్ నేను ఎట్లా తయారు చేయాలో వాళ్ళు నేర్చుకొని, ఎంత ఈజీ సార్ అంటే ఇప్పుడు ఈ మూడు ఫార్ములాలు మొట్టమొదటి తీసుకున్నాయి.
హ్మ్.
మూడు ఫార్ములాలు రైతు 5 పైసలు ఖర్చు లేకుండా తయారు చేసుకోవచ్చు.
హ్మ్.
అదే ఈ రోజుల వ్యామ్ గురించి మీరు చూస్తూ ఉంటారు. మైకోరైజా అనేది మల్టీనేషనల్ కంపెనీస్ థౌజండ్స్ రేట్ పెట్టి అమ్ముతూ ఉన్నాయి, రకరకాల పేరుతోని వాళ్ళు
అచ్చా! మార్కెట్‌లో చాలా ఎక్కువ ధరలతో అమ్ముతున్నారు. కానీ వీటిని అసలు ఖర్చు లేకుండా రైతే తయారు చేసుకొని నిర్వహించుకోవచ్చు అంటున్నారు.
అమ్ముతున్నారు. చేయడం సార్, చేసుకోవచ్చు సార్.
సరే, అదొక విషయం. కానీ చాలా ఏండ్లుగా ప్రచారంలో ఉన్న రైతులు వీటిని సరిగ్గా వాడుకొని లాభం పొందలేకపోయినారని కూడా చెప్తున్నారు. మరి అదేం గొడవ?
అవును సార్, ఎందుకంటే సార్ వాళ్ళకి రసాయనాలు వాడుతున్నారు, తప్పకుండా ఇది వాడాలా.
ఆ!
అయితే వాళ్ళు తీసుకున్న తర్వాత ఎప్పుడైతే ఈ ప్రోడక్ట్స్ అనేటివి మన ప్రైవేట్ కంపెనీస్ నుంచి కానీ వచ్చినప్పుడు 1% చాక్ పౌడర్లో ఉంటుంది సార్. 1 kg chalk పౌడర్లో 1% 10 to the power of 9 ఉండాలి బ్యాక్టీరియా లైవ్, అందులో ఉండలేకపోతుంది.
హుహు. హ్మ్. ఓహో! ఆహాహా!
దానివల్ల తీసుకొచ్చి ఈ రూమ్లో అటేసే వరకు అలా చనిపోతాయి, డెవలప్ చేసుకునే శక్తి లేదు.
హ్మ్.
అవి కూడా కాస్ట్లీ అయిపోయినాయి,
అంటే అది దొరికేదే కావాల్సిన సాంద్రతలో దొరుకుతలేదు. హ్మ్.
దొరకదు, అసలు ప్రభుత్వం దగ్గర కూడా లేదు.
హుహు.
అది ప్రాబ్లం అయింది సార్.
ఓహో! హ్మ్. మరి హ్మ్.
సహజంగా మన నేలలో ఉన్నాయి ఇవి, వాటిని వెలికి తీసుకొని మనం వాడుకోవాలా.
సరే.
ఎందుకంటే మనం పురుగుల మందు కొట్టి ఈ గ్లైఫోసెట్ కొట్టి వాడు చంపేసినాం సార్.
సరే. మరైతే ఈ ఉత్పత్తులు తర్వాత ఇంకో 7, 8 ఉత్పత్తులు కూడా ఉన్నాయన్నారు కదా! అక్కడ ఆ
NIPHM
NIPHM వాళ్ళు అందిస్తున్నాయి. చెప్పండి అసలు అందులో ఒక్కొక్క జీవన ఎరువు గురించి, దాన్ని ఎట్లా వాడుకోవాలి? దాంతో కలిగే లాభం ఏంది? అది ఎక్కడ దొరుకుతది? ఎట్లా దొరుకుతది? ఇవన్నీ చెప్పండి.
జీవన ఎరువులు, సూక్ష్మ జీవన ఎరువులు, ఇవన్నీ కూడా లవణ రూపంలో మన నేల తల్లి కడుపులో ఉన్నాయి.
హ్మ్.
ఎవ్వరు కూడా పుట్టించలేరు వాటిని. ఇవన్నీ కూడా అంతే. అయితే ఈ ఫాస్ఫేట్లు, సల్ఫేట్లు, కాల్షియం, సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు ఇవన్నీ కూడా ఆ నేల గర్భంలో ఉన్నాయి. వాటిని సూక్ష్మజీవులు అనేటివి సహజంగా వాటిని తీసుకొచ్చేసి మొక్క వేర్లకు అందిస్తూ ఉంటాయి.
హ్మ్. బయటికి తీసుకొస్తాయి. అందిస్తా ఉంటాయి.
ఆ వ్యవస్థ కంపల్సరీ కావాలి.
హ్మ్.
అయితే అంతఃపూర్వం వ్యవస్థ ఉన్నప్పుడు ఎక్కువ మనకు ఏది ఈ హరిత విప్లవం తీసుకొచ్చేసి యూరియా, డిఏపి ఇవన్నీ చల్లే వరకు ఏమైందంటే ఈ కొద్ది కొద్దిగా ఇచ్చినాం.
హ్మ్. అవును.
ఇక్కడ పెద్ద గ్యాప్ సైంటిస్టులు చెప్తారు, తర్వాత తక్కిన వరకు వచ్చే గ్యాప్లో ఎంత పెద్ద గ్యాప్ వస్తుంది అంటే ఇక్కడ సూక్ష్మజీవన ఎరువులు అంటే వాళ్ళు ఏదో అనుకుంటారు, యూరియా అంటే కెమికల్ అనుకుంటారు.
హ్మ్.
అది ఏది కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక యూరియా బస్తా పొలంలో వేసినట్టయితే అది నైట్రేట్గా మారిపోయి మొక్కకు అందియాలన్నా, ఫాస్ఫేట్గా మారిపోయి PTO5 అందియాలన్నా సూక్ష్మజీవులు మాత్రం కంపల్సరీ.
వైజ్ఞానికులు కూడా ఇదే చెప్తున్నారు కదా!
అవి లేకుంటే అవి అందియలేము.
అవును. వైజ్ఞానికులు కూడా ఇదే చెప్తున్నారు కదా!
అదే చెప్తా ఉంటారు. రెండు వాడమని చెప్పి మన ప్రభుత్వాలు కూడా vermi compost, gobar gas plants, తర్వాత ఈ ఆర్గానిక్ అని ఎన్నో ప్రమోట్ చేసింది. ఎక్కడ కూడా అది ఉపయోగంలో రైతు దగ్గర నుంచి దాటిపోయింది. ఎందుకంటే రైతులకు సరైన గైడెన్స్ లేకపోయింది. రసాయనాలు అంటే నేను ఒక బస్తా ఏంటి 2 బస్తాలు వేసి డబుల్ పంట తీస్తా.
సరే.
ఆ వ్యవస్థ ఏమైందంటే బాగా విచ్చలవిడి ఎరువులు వాడేవరకల్లా సూక్ష్మలు చనిపోయినాయి సార్. సూక్ష్మలు చనిపోతే ఏమవుతుంది, ఇప్పుడు మళ్ళీ ఒక బస్తాకి వెళ్ళి 10 బస్తాల యూరియాకి దిగినారు.
అవును.
మరి దాన్ని తగ్గించాలంటే సూక్ష్మలు మళ్ళీ పెరగాల. సూక్ష్మలు పెరిగినప్పుడు ఆ యూరియా తగ్గుతుంది, పంట వస్తుంది. నెక్స్ట్ మన భూమిలో ఉన్న అన్నీ కూడా ఇప్పుడు 10 ప్రోడక్ట్స్ ఎట్లు వచ్చినాయి కదంటే, ఫస్ట్ చీడపీడల యాజమాన్యము, కలుపు నివారణ, భూమి సారవంతంగా చేసేసి మన సూక్ష్మజీవన ఎరువులు ఇవ్వడం. ఇవి ఇవ్వడం కోసం 10 ప్రోడక్ట్స్ ఈ రోజున మా చేతికి వచ్చేసినాయి. అది మన భారత ప్రజలకు, అది తెలుగు రాష్ట్రాలకు వచ్చిన ఉత్పత్తులు ఇస్తారు.
గో సరే.
ఇవి ఇంకా ప్రచారంలోకి వెళ్ళాలి సార్.
చెప్పండి. దాంట్లో ఆ 10 ఉత్పత్తుల గురించి ఒక్కొక్క దాని గురించి చెప్పండి.
సరే, ఇప్పుడు నైట్రోజన్ ఫిక్సేషన్ యూరియా మందుకు వాడేది, నత్రజని, భాస్వరం పిఎస్పి, పొటాష్ కేఎస్పి. పొటాష్ మస్తుంది మన నేలలో, కానీ పిఎస్పి కావాలి, నత్రజని కావాలి. నత్రజని 78% గాలిలో ఉన్న నత్రజనిని అది భూమిలో తీసుకొని వేరుబుడుపల్లో ఉన్న నైట్రోజన్ ఫిక్సేషన్ బ్యాక్టీరియా మొక్కకు అందిస్తూ ఉంటుంది. సహజసిద్ధంగా కొన్ని బ్యాక్టీరియాలు నేలలో నిల్వ చేస్తాయి.
కాదు కాదు సార్. సార్ కాదు. ఈ 10 ఉత్పత్తుల గురించి చెప్పండి. ఇప్పుడు
10 ఉత్పత్తులు వచ్చేటి ఫస్ట్ వచ్చేటి ఏంటి అంటే nitrogen fixation, Azotobacter, Azospirillum, Rhizobium culture, ఈ మూడు నైట్రోజన్కి. పిఎస్బి పాస్ఫోబ్యాక్టీరియా, వ్యామ్ అనేది కూడా పాస్ఫేట్ను అంటే మొక్క విత్తనాలకి అవి వాడడం అందు ఇచ్చేది. అంటే నైట్రోజన్ అనేది ఓన్లీ గ్రీనిష్ పెరగడం కోసమే. ఈ భాస్వరము పొటాష్ అనేదేమో మొక్క లోపల గింజ పెరగడము, కాయ పెరగడం కావాలి. వీటిని ఉత్పత్తి సూక్ష్మజీవులు రైతు స్థాయిలో చేయడం కోసము నేను కానీ నా శిష్యులు కానీ
సార్ ఇంకా కాదు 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 సార్. ముందు ఈ ప్రొడక్ట్స్ గురించి చెప్పండి.
ఇప్పుడు ఇవి 4 జీవన ఎరువులు.
4.
ఇంకోటి ఏంటంటే సూడోమోనాస్ బ్యాక్టీరియా. ఇది బ్యాక్టీరియా అనేది బయోపెస్టిసైడ్, ఇది ఎరువు కాదు. ఇది నేల తల్లి గర్భంలో ఉన్నది, మనం వాడుతూ ఉన్నాం ఇప్పుడు. అయితే ఈ పిఎస్బి ఏం చేస్తుంది, ఇది కూడా soil borne diseases, bacterial disease అన్నిటి కంట్రోల్ చేసుకుంటూ వేరు వ్యవస్థను మొక్క యొక్క సమగ్ర పెరుగుదలకు తోడ్పడుతుంది. ఈ బ్యాక్టీరియా మనం అందియాలి.
5 చెప్పిన.
5 అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకోటి వ్యామ్ అంటే మైకోరైజా. ఇది చాలామందికి ప్రచారం ఉంది, అందరు తెలుసు. ఇప్పుడు అన్ని మల్టీనేషనల్ కంపెనీలు దీని మీద పడేసి రకరకాల ప్రోడక్ట్స్ అమ్ముతా ఉన్న వేల కొద్దీ. వ్యామ్ అనేది వేరు వ్యవస్థలో వండుకుంటూ వేరు పైన తల్లి కన్న తల్లి లెక్క మొక్క కవచం, పెద్ద కవచం లెక్క తయారైపోయి వేరును ఎంత దాదాపు 4 ఇంచుల వేరును 12 ఇంచుల వరకు తీసుకెళ్తుంది 21 డేస్లో. తీసుకెళ్ళి దాని మీద కవచం లేకుంటే దాన్ని రక్షణ ఇచ్చుకుంటూ వాటిలో ఉత్పత్తి అయిన స్పోర్లు, బయోస్పోర్స్ ఇవన్నీ కూడా బ్యాక్టీరియల్ ఫంగస్ సూక్ష్మజీవ స్పోర్లు భూమిలోకి 5 మీటర్ల లోతు చొచ్చుకుపోతాయి సార్. చొచ్చుకపోయి అంటే గాలి చొరని నీరు చొరని ప్రదేశంలో కూడా చొచ్చుకెళ్ళి అక్కడి నుండి మన లవణ రూపంలో ఉన్న ఖనిజాల లోపు ఉన్న వాటిని తీసుకొచ్చి మొక్కకు అందిస్తూ ఉంటాయి. అది లెక్క ప్రకారం అందిస్తూ ఉంటాయి. అవి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాయి, ఎక్కువ ఇవ్వవు. నెక్స్ట్ బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు లోపటి పనిలో నీరు తీసుకొచ్చి మొక్కలకు అందిస్తుంది. ప్రత్యక్ష సాక్ష్యము ఇప్పుడు నా మొక్కలకు ఎంత ఉన్నాయంటే మైకోరైజా 18 రకాలు ఉంటాయి సార్, అన్ని వేర్లలో వచ్చేస్తాయి, సహజంగా వచ్చేటి.
ఏమిటది? ఏమిటది?
అది రైతు స్థాయిలో చేయడం కోసం 5 పైసలు ఖర్చు లేకుండా చేసే విధానం మేము వాళ్ళకి మదర్ కల్చర్ ఇస్తాం, వాళ్ళు చేస్తూ ఉంటారు. నెక్స్ట్ మైకోరైజా తర్వాత ఇంకా ఏమున్నది, సరే మనకు ఎరువులు ఇచ్చినాం, వాటికి శక్తి ఇచ్చినాం, కానీ చీడపీడలు, రకరకాల చీడపీడలు ఏ రైతు కూడా తట్టుకోలేకపోయాడు. ఎన్ని రకాల మేము కషాయాలు కొట్టినా రసాయనాలు కొట్టినా చావడం లేదు. మొన్నటికి మొన్న మాన్సంటోలో వచ్చిన గులాబీ రంగు పురుగు, దాంతో ఏమైంది, మనసంటోనే లేచిపోయింది, ఎంత కథం పత్తి మూసుకపోయింది. ఇప్పుడు మళ్ళీ అలాంటి పురుగులను ఎట్లా వాటిని అరికట్టాలి? ఎన్నో రకాల లద్దె పురుగులు ఉన్నాయి. తర్వాత ట్రిప్స్, మైట్స్, అపిడ్స్, వాటి కొరకు మెటారైజం అండ్ ట్రైకోడర్మా ఇవి నేలలో అందిస్తాం సార్.
సరే. సరే. దానికోసం మీరు సరే.
నేలలో అందిస్తే ఇప్పుడు లేటెస్ట్గా నేలలో నెమటోడ్స్ వచ్చినాయి, పాలిహౌజులు కొలాప్స్ అయిపోతున్నాయి, కోట్ల కొద్ది నష్టం వస్తుంది. ఈ మెటారైజం తర్వాత ట్రైకోడర్మా ఏం చేస్తుందంటే నులిపురుగులను, నెమటోడ్స్ని చంపేస్తుంది, వేరే గ్రబ్స్ కూడా రాకుండా వేరుకుళ్ళు కాండంకుళ్ళు కంట్రోల్ చేస్తాయి. ఈ రెండు ఫంగల్ ఫ్యాక్టర్స్. ఇంకో రెండు స్ప్రే చేసేటి వర్టిసెల్లం బవేరియా. అంటే బవేరియా మనం గిట్ట మొక్క పైన 15 రోజులకు ఒకసారి స్ప్రే పంపినట్టయితే గులాబీ రంగు పురుగు కూడా చనిపోతుంది.
సరే.
అది సహజంగా పనిచేసిపోతుంది. కనుక ఈ నాలుగిటితోని చీడపీడలు లేకుండా రైతు బయటపడుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే సమగ్ర వ్యవసాయం చేతికొచ్చింది. 4 ఫంగస్లు, 6 బ్యాక్టీరియాలు, తర్వాత వీటితో మనం రైతు బయటకు వచ్చే విధానం ఉంది.
సరే. సరే. ఇప్పుడు మీరు శాస్త్రీయ నామాలతో ఇవన్నీ చెప్పారు. వీటిని ఇలా విని అర్థం చేసుకోవడం కష్టం, కానీ రైతు ఆచరణలో చేస్తూ వాటి గురించిన వివరాలన్నీ తెలుసుకొని ప్రయోగిస్తే మీరు చెప్పిన ఫలితాలు రావచ్చును. వీటన్నిటి గురించి సులభంగా రైతులకు అర్థమయ్యేలా ఏదైనా పుస్తకం లాంటిది ఏదైనా ఉందా?
ఉంది సార్, నా బుక్ ఉంది, న్యాచురల్ ఫార్మింగ్ బై అశోక్ కుమార్, యూట్యూబ్లో ఉంటుంది.
హ్మ్. ఆహా!
అది ప్రకృతి శాస్త్రం బుక్ ఉంది.
హుహు.
రైతు నేస్తం ఫౌండేషన్ వెంకటేశ్వరరావు గారు ఉచితంగా అందరికి ఇస్తూ ఉంటారు.
హుహు.
కొన్ని వేల బుక్కులు ప్రింట్ చేసి స్ప్రెడ్ అయిపోయినాయి.
మళ్ళీ చెప్పండి, యూట్యూబ్‌లో ఉన్న ఆ ఫిల్మ్ పేరు?
Natural farming by Ashok Kumar,
Natural farming by Ashok Kumar అని యూట్యూబ్‌లో.
అని క్లిక్ చేస్తే యూట్యూబ్లో నా వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి.
హ్మ్.
అలాగే నా బుక్ వాట్సాప్లో అన్నింటిలో పెట్టేస్తాను.
హుహు.
ఇప్పుడు రైతు నేస్తం వెంకటేశ్వరరావు కూడా ఉచితంగా ఇస్తున్నారు, కొన్ని వేల బుక్కులు ప్రింట్ చేసి.
హ్మ్. సరే. అచ్చా! ఈ రెండింటి గురించి మిమ్మల్ని ఎవరైనా సంప్రదించాలంటే మీ నంబర్ కూడా చెప్పరా?
చెప్తా సార్. నా పేరు కొక్కు అశోక్ కుమార్, 9866192761, 866192761,
98661 9866192761. చాలా సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు.
ఉంటుంది సార్.
సరే. అయితే ఇప్పుడు ఈ మీరు చెప్పిన ఈ 10 రకాల జీవన ఎరువులు ఎక్కడ లభిస్తాయి? ఎవరిస్తుంటారు?
సార్
వీటికి అసలు ఖర్చు లేకుండా వీటిని తెచ్చుకొని పెంపొందించుకొని వ్యవసాయం నడిపించుకోవచ్చని మీరు చెప్తున్నారు. మరి అది ఎట్లా చేయాలి రైతు?
చేయాలి సార్. దీనికి NAPHM, National Institute of Plant Health Management, ఈ 10 రకాల మదర్ కల్చర్స్.
Management Hyderabad. ఎక్కడ ఉంది ఈ ఇన్స్టిట్యూట్?
ఇది రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ యూనివర్సిటీ వెటర్నరీ కాలేజ్ పక్కకు ఉంటుంది సార్. ఇది
రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్లో ఉన్న వ్యవసాయ విశ్వవిద్యాలయం పక్కన ఉన్న వెటర్నరీ కాలేజ్ పక్కకు ఉంటుంది.
పక్కకు ఉంటుంది, బిసైడ్ the veterinary. దాంట్లోకి ఏ సామాన్య రైతు పోయినా కానీ వాళ్ళు ఉచితంగా వాళ్ళు మొత్తం 10 మదర్ కల్చర్స్ ఇచ్చి వాళ్ళకి కొన్ని చెప్తారు వాళ్ళకి ఎట్లా తయారు చేసుకోవడం. ట్రైనింగ్స్ కూడా ఇస్తారు. నేను ఒక 10-15 ట్రైనింగ్లు రైతులందరికీ ఇప్పించిన, నేను ఉండి కొన్ని వేల మంది రైతులకు ట్రైనింగ్ ఇప్పించేసాను. నేను కూడా ఫీల్డ్ మీద పోతూ ఉంటాను, ఎవరు కండక్ట్ చేసిన అక్కడికి పోయి
సరే. భూమి పరిస్థితిని బట్టి, పంటల అవసరాన్ని బట్టి ఈ జీవన ఎరువులను వాడుకోవాలి.
వాడుకో.
ఇది కాకుండా మరి సమర్థవంతంగా సేంద్రియ వ్యవసాయం చేయాలంటే ఇవి చాలా, ఇంకేమేం కావాలి?
సార్ ఇవి అనేది సూక్ష్మజీవులకి మనం ఇస్తున్నాం.
అవును.
సూక్ష్మజీవులు పెరగాలంటే భూమిలో కర్బన శాతం పెరగాలి. భూమిలో కర్బన శాతం పెరగాలంటే మన ఆవు, మన పేడ, మన ఈ వర్మి కంపోస్ట్, వర్మి వాష్, ఇవన్నీ కావాలి.
అచ్చా.
దాంట్లోనే పెరుగుతాయి
అవన్నీ కావాలి. కానీ ఇప్పటికీ నిర్జీవంగా తయారైన భూముల్ని మళ్ళీ చైతన్యవంతం చేయాలి అంటే భూమిలో ఉన్న సూక్ష్మ పోషక పదార్థాలను వెలికి తీసుకువచ్చి మొక్కల్ని అందించగలిగే సామర్థ్యం ఉన్న సూక్ష్మజీవులు పెరగాలంటే మీరు చెప్పిన ఈ జీవన రసాయనాల సహకారం కూడా చాలా అవసరం.
సార్. అర్థాలు కంపల్సరీ కావాలి, అన్నిటికీ కావాలి అన్నట్టు.
2-3 సంవత్సరాలు వీటిని వాడుకున్న తర్వాత ఇంకా భూమి తనంత తాను తన సంగతి చూసుకుంటుంది.
ఇక మనకు భూమి సస్టైనబుల్ అవుతుంది, అవసరం ఉండదు, పోదు. 1 ఇయర్ సెకండ్ ఇయరే భూమిలో ఇనాకులేట్ అయిపోతాయి ఇవి. మన బెట్ట పరిస్థితిని కలిగించకుండా పంట మార్పిడి చేసినట్టయితే ఈ ట్రైకోడర్మా, సూడోమాస్ ఇవన్నీ భూమిలో ఉండే సూక్ష్మలు చనిపోవు, ఉద్దవుతూ ఉంటాయి ఇవి. వాటికి కర్మ శాతం ఇచ్చుకుంటే వాళ్ళు. కానీ మళ్ళీ మనము గడ్డి మందు గ్లైఫోసెట్ కొట్టినట్టయితే చచ్చిపోతాయి పొరలు
సారాన్ని కోల్పోయిన భూములు, జ్వరగ్రస్తమైన భూములు అని వీటి గురించి అయితే మాట్లాడుకుంటున్నామో దాదాపు అన్ని వ్యవసాయ భూములు కూడా ఆ స్థితికి వచ్చేసినాయి.
వచ్చేసిన సార్.
వాటిని మళ్ళీ ఆరోగ్యవంతంగా చేయడానికి మీరు చెప్పిన ఈ పద్ధతి అంతా కలిపి ఇదంతా కూడా సమగ్రంగా చేసుకుంటే ఎంత ఒక సంవత్సరంలో లేక 2-3 సంవత్సరాలు పడుతుందా భూమిని చైతన్యవంతం చేయడానికి?
సార్ సార్ నాకు ఫస్ట్ అటెంప్ట్ సార్, ఫస్ట్ అటెంప్ట్ కూరగాయలు అయితే 1 మంత్, ఒక నెలలో పట్టిన ఫస్ట్ అటెంప్టే మనము మంచిగా ఇప్పుడు రకరకాల పద్ధతులు ఆర్గానిక్ యూరియా విధానం చేసుకుని తయారు చేసే విధానం చెప్తాను, నేచురల్ సార్ తయారు చేసే విధానం చెప్తాను, అందులో మనం ఆవుమూత్రం ఆవుపెండలు వినాకులు చేసుకునే విధానం చెప్తున్నాము.
ఒక నెలలో.
వీటిని సమర్థవంతంగా వాడినట్టయితే ఫస్ట్ క్రాప్లోనే 100% ఈల్డింగ్ 1 మంత్లో వచ్చేసింది మాకు. నాకు వచ్చింది, మా మిత్రులకు వచ్చినది. ఇప్పుడు నాకు ఎక్కడ చూసినా సరే రెండు తెలుగు రాష్ట్రాలు కాకుండా బెంగళూరులో, తర్వాత మద్రాస్, తర్వాత ఢిల్లీ, రాజస్థాన్లో కూడా చాలామంది శిష్యులు జమారు. వాళ్ళు పెద్ద ఎత్తున తయారు చేస్తున్నారు. చేసుకుంటూ మదర్ కల్చర్స్ వాళ్ళు ఫ్రీ ఇస్తారు, నేను ఫ్రీ ఇస్తున్నా. వాళ్ళ నెంబర్స్ కూడా మేము వాట్సాప్లో పెడతా ఉంటాం. చాలా ప్రచారంగా వెళ్ళిపోతున్నాయి. ఇంకా రైతులు ఈజీగా బయటకు వస్తున్నారు సార్. 100% ఈల్డింగ్ గ్యారంటీ ఇస్తాం సార్ మేమైతే.
బాగుంది. చాలా ఆశ్చర్యకరమైన విషయాలు, చాలా ప్రయోజనకరమైన విషయాలు, చాలా తక్కువ ఖర్చులో కూడా చాలా గొప్ప ఫలితాలు సాధించుకునే పద్ధతుల గురించి మీరు చాలా వివరంగా చెప్పినారు. మిమ్మల్ని సంప్రదిస్తే వీటి గురించి రైతులు అన్ని వివరాలు తెలుసుకొని తమ భూముల్ని కూడా, తమ వ్యవసాయాన్ని కూడా ఆరోగ్యకరమైన దిశలో పెట్టుకోవచ్చేమో. చాలా ధన్యవాదాలు అశోక్ కుమార్ గారు. మీ Number మళ్ళీ శ్రోతల కోసం చెప్పండి, మా రైతు మిత్రుల కోసం.
Thank you sir. 98661
98661
92761.
92761 98661 92761 98661 92761.
61. Sir, ఈ జీవన ఎరువులు అనేటివి తయారు చేయడం కూడా రైతు వాటి మీడియా 10 రూపాయలు ఖర్చు లేకుండా వట్టి మైదాపిండిలో బెల్లపు నీటిలో ఉత్పత్తి చేసుకునే విధానాలు వాటి ఫార్ములా మేము ఇచ్చేస్తున్నాం.
ఓహో,
సింపుల్ ఫార్ములా వీళ్ళందరికీ ఉచితంగా ఫార్ములానే చెప్పిస్తాం. వాళ్ళందరూ కూడా రైతులు సైంటిస్ట్గా మార్చేస్తున్నాం.
చాలా బాగుంది.
Thank you sir.
ఇక రైతులందరూ చేయాల్సిన పని NIPHM కన్నా వెళ్ళాలి, లేక మిమ్మల్ని అశోక్ కుమార్ గారిని సంప్రదించనైనా సంప్రదించాలి. చాలా ధన్యవాదాలు. నమస్కారం.
Thank you sir. Thank you.